అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు దగ్గుకి సంబంధించిన ట్రీట్మెంట్ గురించి మాట్లాడబోతున్నాను. దగ్గులో పొడి దగ్గు, కఫంతో కూడిన దగ్గు, తడి దగ్గు. సో ఈ రెండు వెరైటీస్ ఉంటాయి. ముఖ్యంగా మనకి దగ్గుకి ముఖ్యంగా మనకి ఊపిరితిత్తులకి ఏమైనా సమస్య ఉంటాయి అంటే ఇన్ఫెక్షన్స్ కానీ లేదా దీర్ఘకాలిక సమస్యలు కానీ, స్మోక్ చేస్తున్న వాళ్ళు, లేదంటే ఇన్ఫ్లుయెంజా ఇన్ఫెక్షన్, నిమోనియా ఉన్న వాళ్ళు, లేదు అంటే గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళు, GERD అంటారు, రిఫ్లక్స్ వచ్చేసి దగ్గు రావడం, లేదా ఈ చెవి ముక్కు గొంతుకు సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, పోస్ట్ నేసల్ డ్రిప్ ఉన్నవాళ్ళు, కొన్ని రకాల మందులు వాడుతున్న వాళ్ళు, లంగ్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు, టీబీ ఉన్నవాళ్ళు, ఇంకా హార్ట్కి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళలో, వీళ్ళు ఎవరిలో అయినా సరే దగ్గుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనకి దగ్గుకి వాడే మనం కాఫ్ సిరప్లు కానీ ఈ సిట్రజన్, లివో సిట్రజన్ ఇలాంటివి జస్ట్ మనకి సిమ్టమాటిక్ రిలీఫ్, అంటే మనకి ఆ టైంకి ఆ సిమ్టమ్స్ నుంచి కొంతవరకు రిలీఫ్ వస్తుంది. కానీ పర్మనెంట్ క్యూర్ కోసం మనకు అసలు దగ్గు దేనివల్ల వస్తుందో దాన్ని ఐడెంటిఫై చేసుకొని దాన్ని ట్రీట్ చేసుకుంటేనే కంప్లీట్గా క్యూర్ అవుతుంది. సో టెంపరీ రిలీఫ్ కోసం పొడి దగ్గు ఉన్నట్లయితే మనం DPH syrup, డెక్స్ట్రోమిథార్ఫన్, ఇంకా CPM chlorpheniramine maleate syrup, codeine syrup, ఇది ఒపియోయిడ్ ఈ మధ్య దొరకట్లేదు. ఈ మూడు సిరప్లు లేదా బెంజోయేట్ అంటే బెంజ్ టాబ్లెట్స్, క్యాప్సూల్స్ వస్తాయి. ఇది 3 పూటలు వేసుకుంటే మనకి తగ్గుతుంది. సిరప్లు అయితే 10 ml కానీ 5 ml, 5 నుంచి 10 ml 3 పూటలు. ఇది పొడి దగ్గు తగ్గడానికి ఇక్కడ సిరప్లు. అదే మనకి కఫంతో కూడిన దగ్గు అయితే మనం దగ్గడానికి చాలా ఇబ్బంది అయ్యి సెక్రేషన్స్ వచ్చేసి చాలా చాలా థిక్గా ఉన్నాయనుకోండి, వాళ్ళలో పలచబడ్డానికి మ్యూకోలైటిక్స్ ఇస్తాము. అండ్ ఎసిటైల్ సిస్టిన్, ఆంబ్రాక్సిల్, ఇంకా ఎక్స్పెక్టరెంట్ అంటారు, అంటే కాఫ్ని బయటకు తీసుకురావడానికి బ్రోమ్హెక్సిన్ సిరప్. సో ఇవి వచ్చేసి మనకి కఫంతో కూడిన దగ్గు కోసం. సో మన దగ్గుకి ముఖ్యంగా ట్రీట్మెంట్ వచ్చేసి దగ్గుకి కారణం ఐడెంటిఫై చేసుకోవడం. దీంతోపాటు కామన్గా హైడ్రేషన్ తీసుకోవాలి, వేడి నీళ్ళు తాగుతూ ఉండాలి. దాంతోపాటు కషాయం, పసుపు, ఇంకా నల్ల మిరియాలు పాలల్లో వేసుకొని తాగితే కూడా మనకి దగ్గులో రిలీఫ్ ఉంటుంది. కఫం ఏమైనా ఉన్నా కూడా బయట పడిపోతుంది. ఇంక ఇంట్లో ఏమైనా చిన్న చిన్న చిట్కాలు ఫాలో చేసుకోవచ్చు, బట్ ఇవన్నీ టెంపరీ రిలీఫ్ కోసం మాత్రమే. ఒకవేళ జస్ట్ కామన్ కోల్డ్ కాఫ్ అయితే అదంతలో అదే తగ్గిపోతుంది టెంపరీ రిలీఫ్స్తో. బట్ ఒకవేళ ఏదైనా దీర్ఘ సీరియస్ ప్రాబ్లం ఏమైనా ఉన్నట్లయితే మాత్రం, అంటే క్రానిక్గా 2 వారాల కంటే ఎక్కువ రోజులు కానీ దగ్గు ఉన్నట్లయితే మాత్రం వెళ్ళి టెస్ట్ చేయించుకొని డాక్టర్ దగ్గర చూపించుకోండి. ఇంత కంటే తక్కువ డ్యూరేషన్ ఉన్న వాళ్ళు ప్రాబ్లం లేదు, ఏమైనా ఈ లోకల్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. Thank you.